మంగళగిరి గణపతి నగర్లో గల ఇందిరానగర్ పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో జనవరి 3వ తేదీ శుక్రవారం ఉదయం ఒక చిరస్మరణీయమైన అద్భుత ఘట్టం ఆవిష్కృతమైంది. రాజధాని అమరావతికి సింహద్వారంగా ఉన్న మంగళగిరికే మకుటాయమానంగా నిలిచిన AIIMS, All India Institute of Medical Sciences, drone technology innovative ప్రాజెక్టుగా అత్యవసర సేవలను ప్రారంభించింది. ఈ క్రమంలో ఇందిరానగర్ యూపీహెచ్సిలో సర్వైకల్ క్యాన్సర్ స్క్రీనింగ్ శాంపిల్స్ని డ్రోన్ టెక్నాలజీతో పట్టుకు వెళ్లే కార్యక్రమాన్ని ఈరోజు లాంఛనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ వైద్య సేవలు మౌలిక సదుపాయాల అభివృద్ధి సంస్థ చైర్మన్ చిల్లపల్లి శ్రీనివాసరావు విచ్చేశారు. వీరికి ఇందిరానగర్ యూపీహెచ్సి వైద్యాధికారి డాక్టర్ పి అనూష సాదర స్వాగతం పలికారు. అలాగే ఈ కార్యక్రమంలో National Urban Health Mission state nodal officer doctor Vijayalakshmi, DMHO doctor K Vijayalakshmi, AIIMS CFM department HOD doctor Raju, CFM department tutor doctor Navyakrishna, additional professor doctor Dhruba Jyothi Debanath, pathology department associate professor doctor Arundhati, CMF department junior resident doctor K Rajeshwari, వీరితో పాటు కూటమి నాయకులు పాల్గొన్నారు. ఇందిరానగర్ యూపీహెచ్సి మేడపైకి అందరూ ఉత్సాహంగా వెళ్లి ఎప్పుడు డ్రోన్ వస్తుందా అని ఆసక్తిగా ఎదురు చూశారు. ఇదే క్రమంలో ఎయిమ్స్ వద్ద నుంచి డ్రోన్ బయలుదేరుతున్నట్లు సమాచారం రావడంతో ఇక్కడ అందరూ ఎంతో ఉత్కంఠతో ఎదురు చూశారు. మంగళగిరి పట్టణ వైద్య చరిత్రలో మైలురాయిగా నిలిచిపోయే ఈ అపురూప ఘట్టాన్ని స్వయంగా తిలకించేందుకు అతిథులతో పాటు జనసేన నాయకులు ఎంతో ఆసక్తి కనబరిచారు.
वही ना, इसलिए जरूरी है इसमें। हमने भी किया था नुतकी में 2020 में कैंप, आउट ऑफ 50-60 जो स्क्रीन किया था उसमें एक
दूसरा क्या है, आजकल एक तो
Start
का बहुत प्रॉब्लम है। वो न, इसमें नहीं होता। फिर इसका Educate करना किसके लिए?
ఓ.
ఓకే.
ఒక్కసారి ఆకాశ మార్గంలో డ్రోన్ రావటాన్ని గమనించిన వీరు డ్రోన్ సమీపిస్తున్న కొద్దీ సంతోషంతో అందరూ ఆసక్తిగా తిలకించారు.
వెనక. పెద్ద ఫ్లైటే అండి.
Take some time, stabilize there and then.
పెద్ద ఫ్లైట్ అని పెట్టారు కదా మీరు. ఇది ఎంత వెయిట్ క్యారీ చేస్తుంది? 1 kg.
The operating will bring it here.
ఓహో. పెద్దగా ఉంది. నిజంగా ఫ్లైట్ లాగే అనిపిస్తుంది. నాదా? పర్లేదులే.
Wow, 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 wow. Very super.
అనుకుంటాను.
కూల్.
వస్తా.
ఇది అది ఎందుకని తీస్తారు? మరి ఇందులో పెట్టే
డ్రోన్ ల్యాండ్ అయ్యాక టెక్నికల్ ఎక్స్పర్ట్ తగు ఏర్పాట్లు చేసి అతిథుల చేతుల మీదుగా సర్వైకల్ క్యాన్సర్ స్క్రీనింగ్ 4 స్లైడ్స్ ను ఉంచిన బాక్స్ ను డ్రోన్ లో పెట్టించారు.
ఓకే.
రండమ్మా, రామ్మా, జాగ్రత్త. ఓకే. రండి. ఇది సీట్ బెల్టా?
Seat belt.
ఇదా. స్టిక్కర్ కొంచెం గట్టిగా ఇస్తే పర్లేదు. సరిపోద్దా స్టిక్కర్? हो जाता है ऐसा और नहीं?
ఇదంతా బ్యాటరీ ఆపరేటెడా?
अच्छा.
Is it battery operated?
Battery operated.
ఓకే.
రవి గారు, ఇది టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు ఒక ఫోటో తీయండి. సార్.
ఆన్ అవ్వాలి.
మళ్ళీ సార్, నేను చేస్తాను, 10 నిమిషాలు. నేను చేస్తాను, చిన్న ప్రోగ్రాంలో ఉన్నాను. నేను చేస్తాను.
సెన్సార్స్ ఏమన్నా. ఇది పైకి లేసేది, దించేది.
ఫ్రంట్ తిరిగితే ముందుకు వెళ్తుంది మోషన్.
అవును.
ఇది కిందకి దిగటానికి.
ఇది ఈ యాంగిల్లో తిరిగితే పైకి లేస్తుంది, ఈ రివర్స్ యాంగిల్లో తిరిగితే కిందకి దిగుతుంది. ఫ్లైట్లు చూసి చూసి అసలు ఎట్లా వెళ్తుంది పైకి, ఎట్లా దిగుతుంది అంటే ఇట్లా టేక్ ఆఫ్ ఇట్లా లేపుతాడు ఫ్యాన్ విని.
చేస్తారు.
ఇప్పుడు గ్రీన్ ఛానల్ అవసరం లేకుండా కూడా ఇప్పుడు అవును, అదే.
వాటికి కూడా పనిచేస్తుంది.
అంటే కొంచెం వెయిట్ ఎక్కువ ఇచ్చేసి ఉండాలి.
ఇది ట్రయల్ అంట సార్.
అంటే ట్రై అవును.
ఇది కన్ఫర్మ్ అయ్యాక.
అందరూ కొంచెం దూరంగా జరిగి డ్రోన్ వెళ్లేందుకు మార్గం సుగమం చేసి బటన్ నొక్కించడంతో రై రైమంటూ డ్రోన్ దూసుకుపోయింది ఎయిమ్స్ కు చేరుకునేందుకు. దాంతో ఇక్కడ అందరూ హర్షామోదం వ్యక్తం చేశారు.
ఏమన్నా కొద్దిగా మీరు వెనక్కి రండి.
ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ వైద్య సేవలు మౌలిక సదుపాయాల అభివృద్ధి సంస్థ chairman Chillapalli Srinivasarao, DMHO Vijayalakshmi, state nodal officer Vijayalakshmi, AIIMS ప్రతినిధి మీడియాతో మాట్లాడుతూ ఈరోజు కార్యక్రమ వివరాలను వెల్లడించారు.
నమస్కారం అండి. ఈ రోజున ఈ డ్రోన్తో ఎలా అయితే మా ఎన్డీఏ గవర్నమెంట్ మొదటి నుంచి కూడా మొన్న మధ్య కూడా డ్రోన్ షో చేయడం జరిగింది.
రాష్ట్రంలో అంటే జనరల్గా ఇంతకుముందు డ్రోన్స్ అంటే ఏదో కెమెరాస్, ఈ ఫొటోస్ వాటికే ఉపయోగించేవాళ్ళు. ఈ రోజున ఒక టెక్నాలజీతో ఒక హెల్త్ అంటే ఏదైతే ఎమర్జెన్సీ టెస్టులు ఉంటాయి, ఇప్పుడు ఇక్కడ మా మంగళగిరి పిహెచ్సి సెంటర్లో మొట్టమొదటిసారిగా, అంటే నాకు తెలిసి రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా మంగళగిరి పిహెచ్సి సెంటర్లో ఈ రోజున ఇక్కడి నుంచి బ్లడ్ శాంపిల్స్, ఈ సర్వైకల్ క్యాన్సర్కి సంబంధించినటువంటి శాంపిల్స్ దాదాపు ఇక్కడ నుంచి మామూలుగా పంపిస్తే ఎయిమ్స్కి 10-12 నిమిషాలు పడుతుంది. 2 నిమిషాల్లోనే ఇక్కడి నుంచి రీచ్ అయ్యేట్లుగా, అంటే ఎమర్జెన్సీగా ఆ శాంపిల్స్ అక్కడ రీచ్ అయ్యి ఇమీడియట్లీ దాన్ని టెస్టులు చేసి పంపించే విధంగా ఆ యొక్క డ్రోన్ విప్లవం ద్వారా ఈ రోజున చేయటం జరిగింది. ఈ రోజున మా డిహెచ్ఎంఓ గారు కానీ, అలాగే మా ఇక్కడ డాక్టర్స్ కానీ, అలాగే అందరూ ఆశా వర్కర్స్ అందరూ పాల్గొన్నారు. ఇక్కడ పిహెచ్సి నుంచి మొట్టమొదటిసారిగా మంగళగిరి పిహెచ్సి నుంచి ఈ శాంపిల్స్ డ్రోన్ ద్వారా మనం పంపించడం జరిగింది. యూపీహెచ్సి ఇందిరానగర్ నుంచి నేను కూడా మంగళగిరి స్థానికుని అవ్వటం, ఈ ఏపీఎంఐడిసి చైర్మన్గా ఫస్ట్ మంగళగిరి నుంచి ఇక్కడ చేయటం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఈ యొక్క హెల్త్లో ఒక విప్లవాత్మకమైన మార్పుని తీసుకొచ్చేదానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ రోజున చాలా ఎమర్జెన్సీ కేసులు వస్తూ ఉన్నాయి. ఇమీడియట్లీ వాటిని మనం క్యూర్ చేసింది. ఇప్పుడే కింద అంతా ఈ యూపీహెచ్ సెంటర్ని డాక్టర్ అనూష గారి ఆధ్వర్యంలో ఇక్కడ నేను చూశాను. చాలా నీట్గా చాలా బాగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఇందిరానగర్ ఏరియా అంతా చూస్తే రోజు 50, 60, 70 మంది ఓపీలు వస్తున్నారు ఇక్కడికి. ఏది ఓన్లీ డే కేర్ పెడితేనే, 9 to 5 పెడితేనే. కానీ ఇంత బాగా అంటే రాబోయే రోజుల్లో ఇక్కడ కూడా మన లోకేష్ గారు ఇక్కడ ఒక ఎమ్మెల్యేగా ఆయన ఏదైతే ఎలక్షన్ ముందర ఒక దృఢ సంకల్పంతో ప్రతి పేదవానికి కూడా నేను అండగా ఉంటాను, మంగళగిరి అభివృద్ధికి నేను ఒక నా భవిష్యత్తుతో ఎంత ఉజ్వలంగా నేను ఊహించుకుంటానో మంగళగిరి భవిష్యత్తును కూడా అంతే ఉజ్వలంగా ఊహించుకొని నేను చేస్తానని చెప్పి ఆ రోజున లోకేష్ గారు మాటిచ్చారు. దాని ప్రకారం ఇక్కడ మంగళగిరి కూడా 100 పడకల ఆసుపత్రిని కూడా వెంటనే ఇమీడియట్లీ క్యాబినెట్లో శాంక్షన్ చేశారు. దాన్ని కూడా ల్యాండ్ అంతా కూడా సర్వే చేస్తాను, తొందరలోనే దాన్ని కూడా శంకుస్థాపన చేస్తాం. అలాగే మా వైద్య ఆరోగ్య శాఖ మినిస్టర్ గారు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు కూడా ఒక ఇన్నోవేటివ్గా మన ఆంధ్ర రాష్ట్రాన్ని, దేనికంటే ఆయన కేంద్రంతో చాలా అనుసంధానమైన వ్యక్తి సత్యకుమార్ యాదవ్ గారు. వారు కూడా మా లోకేష్ గారు వారు కలిసి ఒక అనుసంధానంగా మంగళగిరిని మరింత ఉన్నతంగా తీసుకెళ్తారు. అలాగే రాష్ట్రంలో ఏవైతే ఈ యొక్క కార్పొరేట్ వైద్యం అందించే పేదవానికి దాంట్లో ప్రథమ భాగం మా సత్యకుమార్ యాదవ్ గారు, మా మినిస్టర్ గారు కూడా వహిస్తారు, బాధ్యత వహిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. నాకు లోకేష్ గారు కానీ, మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే చంద్రబాబు నాయుడు గారు ఈ బాధ్యత ఏదైతే అప్పచెప్పారో ఏపీఎంఐడిసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, ప్రతి ఒక్క అంటే పేషెంట్ కూడా హాస్పిటల్ మా యొక్క గవర్నమెంట్ హాస్పిటల్ లాగానే 50% వాళ్ళ యొక్క ఏదైతే వాళ్ళ బాధ వాళ్ళకున్న ఇబ్బంది ఉందో 50% క్యూర్ అయిపోవాలి. అలాంటి ఆహ్లాదకరమైన వాతావరణంలో మనం చేయాలి, పేషెంట్కి అందించాలి. దాంట్లోనే ప్రతి పేదవానికి కార్పొరేట్ వైద్యం, అలాగే ఆరోగ్య సేవలు కూడా ప్రైవేట్ పరం కాకుండా మన హాస్పిటల్లోనే మనం తీసుకురావాలి అనే ఒక సంకల్పంతో చేస్తాను. దీన్ని తప్పనిసరిగా లోకేష్ గారు మంగళగిరికి ప్రత్యేకంగా ఒక వరం మంగళగిరికి లోకేష్ గారు నేను చెప్తాను. దేనికంటే ఒక ఒక కేంద్ర స్థాయి వ్యక్తి ఈరోజు మనకి అందుబాటులో మనకి ఎమ్మెల్యేగా, మినిస్టర్గా ఇక్కడ ఉన్నారంటే ఆయన విద్య, నేను వైద్యం, ఈ రెండింటికి బాసటగా మేము చేసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ సిబ్బంది అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతాను. Thank you.
అందరికీ నమస్కారం. మనకి All India Institute of Medical Sciences institute ద్వారా మనకి ఇలాగా పైలట్ ప్రాజెక్ట్లో మనకి ఇందిరానగర్ యూపీహెచ్సిని సెలెక్ట్ చేసుకొని డ్రోన్ ద్వారా శాంపిల్స్ కలెక్ట్ చేసుకొని అక్కడ టెస్ట్ చేసి రిపోర్ట్ ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయము. First of all I thankful to AIIMS institute. So ఈ అవకాశాన్ని మా ఇక్కడున్న మంగళగిరి ప్రజలందరూ కూడా ఉపయోగించుకుంటారని, మన దగ్గర అయితే ఏవైతే సర్వీసెస్ మనం ఇవ్వలేకపోతున్నామో ఆ శాంపుల్స్, తర్వాత ఈ స్మేర్స్, ప్యాప్ స్మేర్స్, ఇలా క్యాన్సర్ స్క్రీనింగ్ దీంట్లో అవి మనము డ్రోన్ ద్వారా మనం ఎయిమ్స్కి పంపడం జరుగుతుంది. సో ఈ మంగళగిరి ప్రజలందరికీ కూడా నేను నా రిక్వెస్ట్, ఈ ఇంత గొప్ప ప్రోగ్రామ్ ఇక్కడ జరుగుతుంది. ఈ అవకాశాన్ని అంటే ఇక్కడ మనకి ప్రతి మంగళవారం ఈ జరుగుతుంది శాంపిల్స్ అవి కలెక్ట్ చేయటము. ఈ ప్రోగ్రామ్ని అంటే ఈ అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకొని ఈ ప్రోగ్రామ్ని గ్రాండ్ సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు Mangalagiri urban primary health centre నుంచి పాప్స్మియర్ శాంపిల్స్ని ఈ శాంపిల్స్ తీసి ఎయిమ్స్కి పంపించి అక్కడ టెస్ట్ చేయటం అనేటువంటి పైలట్ ప్రాజెక్ట్ ఈరోజు డ్రోన్ రన్ జరిగింది. సో దానికి నేను ముందుగా ఎయిమ్స్ బృందాన్ని అందరికీ కూడా అక్కడ డాక్టర్స్, ఇక్కడ వచ్చినటువంటి ఆ శాంపిల్ కలెక్ట్ చేసిన డాక్టర్స్కి, టీమ్స్, సిఎఫ్ఎం డిపార్ట్మెంట్కి కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ ప్రోగ్రామ్ని లాంచ్ చేసినందుకు విచ్చేసినటువంటి మన ఏపీఎంఎస్డిసి చైర్మన్ గారు శ్రీ శ్రీనివాసరావు గారికి, DM&HO గారికి, ఇతర అతిథులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇక్కడ అర్బన్ సెంటర్ స్టేట్ ఆఫీస్ ఉంది. ఇక్కడ మేము state national urban health mission నుంచి ఈ అర్బన్ సెంటర్స్ అన్నింటినీ కూడా ఎస్టాబ్లిష్ చేసి మేము day by day state నుంచి మానిటర్ చేస్తూ ఇక్కడ అన్ని సౌకర్యాలు కల్పిస్తూ డెవలప్ చేస్తున్నాము. దాన్ని ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ మన డాక్టర్ అనూష కానీ అండ్ ఇక్కడ సిబ్బంది DM&HO గారు అందిపుచ్చుకుని ఇక్కడ ప్రజలకి వాళ్ళకి కావాల్సినటువంటి వైద్య సదుపాయాలు అన్నీ అందించడం జరుగుతుంది. చాలా డెడికేటెడ్ టీం ఉంది. దీనిలోనే ఇంకొంత అడ్వాన్స్గా ఇప్పుడున్న గవర్నమెంట్ దృక్పథానికి అనుగుణంగా డ్రోన్ టెక్నాలజీతో శాంపిల్స్ పంపించడం అనేది ఇది ఇన్నోవేటివ్ ప్రాజెక్ట్ ఇక్కడ. సో ఇన్నోవేషన్ అనేది ఇక్కడ అర్బన్ పిహెచ్సిలో జరగటం కూడా చాలా గ్రేట్, చాలా అదృష్టంగా కూడా నేను భావిస్తూ ఉన్నాను. సో ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నానండి. Thank you one and all.
నమస్కారం అండి. ఈ డ్రోన్ టెక్నాలజీతో మనకి ఎమర్జెన్సీ సర్వీసెస్ అనేది స్టార్ట్ చేయటం అనేది ఇవాళ జరిగింది. ఈరోజు యూపీహెచ్సి ఇందిరానగర్ నుంచి, మంగళగిరి యూపీహెచ్సి ఇందిరానగర్ నుంచి మనం ఇవాళ శాంపిల్స్ అనేవి, ప్యాప్స్మియర్ శాంపిల్స్ అనేవి పంపించాము సర్వైకల్ క్యాన్సర్ స్క్రీనింగ్ కోసము. యూపీహెచ్సి ఇందిరానగర్ నుంచి ఎయిమ్స్ మంగళగిరికి శాంపిల్ పంపించాము. ఈ డ్రోన్ టెక్నాలజీని ఉపయోగించుకొని హెల్త్ సర్వీసెస్ అనేది అందించాలని చెప్పి మన సెంట్రల్ గవర్నమెంట్ మిషన్లో భాగంగా మనం చాలా వరకు ఎయిమ్స్లో ఇది స్టార్ట్ అయింది డ్రోన్ సర్వీసెస్ అనేవి. అలాగే మన ఎయిమ్స్ మంగళగిరిలో కూడా మన అక్టోబర్ చివరాఖరిలో ఈ ఎయిమ్స్ ప్రాజెక్ట్ కింద డ్రోన్ సర్వీసెస్ అనేవి స్టార్ట్ అయ్యాయి. సో దానిలో భాగంగా ఇవాళ యూపీహెచ్సి ఇందిరానగర్ నుంచి మనం శాంపుల్స్ అనేవి, సర్వైకల్ క్యాన్సర్ స్క్రీనింగ్ శాంపుల్స్ అనేవి మనం పంపడం జరిగిందనమాట. ప్రప్రథమంగా ఇవాళ సర్వైకల్ క్యాన్సర్ స్క్రీనింగ్ శాంపుల్స్ మనకి వచ్చి ఏపీఎంఎస్ఐడిసి చైర్మన్ గారు ముఖ్య అతిథిగా వచ్చి సార్ లాంచ్ చేశారు. యూపీహెచ్సి ఇందిరానగర్ నుంచి సార్కి మేడం డిఎంహెచ్ఓ మేడం వచ్చారు. అండ్ స్టేట్ నోడల్ ఆఫీసర్ NUHM నుంచి మేడం వచ్చారు, విజయలక్ష్మి మ్యామ్. సో అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much.